ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పాఠశాలలను మోడల్ ప్రైమరీ పాఠశాలలుగా ఏర్పాటు చేయడంపై విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి పూర్తి వ్యతిరేకత వస్తోంది. ఈ నేపథ్యంలో nellore జిల్లా ఉదయగిరి ఎంఈఓ తోట శ్రీనివాసులు స్టార్ 9తో మాట్లాడుతూ ప్రస్తుతం నూతనంగా ఏర్పడిన క్లస్టర్లకు సంబంధించి చైర్మన్తో మాట్లాడి 117 జీవో విధానం గురించి వివరించామన్నారు. కొన్ని పాఠశాలలను మోడల్ ప్రైమరీ పాఠశాలలుగా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఎడ్యుకేషన్ క్వాలిటీ కోసం ఫౌండేషన్ స్కూల్గా మార్చి దగ్గరలోని మోడల్ పాఠశాలలో మార్చడం జరుగుతుందన్నారు. ఈ జరుగుతున్న విధానాలపై విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వ్యతిరేక భావాలు వస్తున్నాయని అభిప్రాయపడ్డారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరి మండలంలో 60 పాఠశాలలు ఉన్నాయి. ఈ 60 పాఠశాలకు సంబంధించి 4 క్లస్టర్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతన క్లస్టర్లకు సంబంధించినటువంటి ఈ చైర్మన్స్తో మేము ప్రతి క్లస్టర్లో సమావేశం ఏర్పాటు చేసి 117 జీవో విత్డ్రావల్ గురించి వివరించడం జరిగింది. అందులో భాగంగా కొన్ని పాఠశాలల్లో మేము మోడల్ ప్రైమరీ స్కూల్స్గా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొంత క్వాలిటీ, ఎడ్యుకేషన్ క్వాలిటీ కోసం కొన్ని పాఠశాలని మేము ఫౌండేషన్ స్కూల్స్గా మార్చి నియర్ బై ఉన్నటువంటి మోడల్ ప్రైమరీ స్కూల్లో మెర్జ్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు చాలా పాఠశాలల నుంచి ఈ వ్యతిరేక భావన అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, హై స్కూల్ నుంచి విత్డ్రావల్ అయినటువంటి విద్యార్థులు 3, 4 వాళ్ళు విద్యార్థులు రీబ్యాక్ అయ్యి మోడల్ ప్రైమరీలోకి చేరినప్పుడు ఎలాంటి సమస్య అనేది ఉత్పన్నం కావటం లేదు. అయితే చుట్టుపక్కల ఉండేటువంటి పాఠశాల నుంచి మోడల్ ప్రైమరీకి జాయిన్ చేసేటప్పుడు మాత్రం ఆ పాఠశాలలో కొన్ని పాఠశాలలో ఈ యొక్క రోల్ అనేటటువంటిది 1, 2, కొన్ని చోట్ల 0 ఏర్పడిపోతుంది. అందువల్ల ఆ పాఠశాలలు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్పేసి తల్లిదండ్రులందరూ కూడా కమిటీ సమావేశాలు ఏర్పాటు చేసి దాన్ని వ్యతిరేకించడం జరిగింది. విత్డ్రావల్ అనేటటువంటి దాన్ని మేము అంగీకరిస్తున్నాం. కానీ ఈ యొక్క ఫౌండేషన్ స్కూల్స్గా ఏర్పాటు చేసి వాటిలో పూర్తిగా పిల్లలందరినీ కూడా రోల్ లేకుండా చేయడం అనేటటువంటి బాధాకరం. మరియు 3, 4, 5 తరగతుల విద్యార్థులు మేము ఆటోల్లో పంపించడం కుదరదు, మేము కూలీనాలి చేసుకునే వాళ్ళం, అంత దూరం పంపించి తిరిగి మళ్ళా ఇంటికి చేరుకోవడం అనేది కష్టతరంగా ఉంటుంది. ఆ విద్యార్థులకి మాకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి దయచేసి ఆ ప్రయత్నాన్ని విరమించుకోండి అని చెప్పేసి 20 స్కూల్స్ నుంచి మాకు ఈ యొక్క గ్రీవెన్సెస్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటి మీద మాకు ఈరోజు గౌరవ కమిషనర్ వారు 3 గంటలకు వీటి మీద సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. వీడియో కాన్ఫరెన్స్ ఉంటుంది. అందులో మేము మా యొక్క ఇక్కడ జరిగేటటువంటి ఈ యొక్క డెవలప్మెంట్స్, ఇక్కడ జరిగేటటువంటి పరిస్థితులన్నీ కూడా గౌరవ కమిషనర్ గారికి, గౌరవ DO గారికి మరియు ఆర్జేడీ గారికి అందరికి కూడా ఈ యొక్క తెలియజేస్తున్నాం. మా నోడల్ ఆఫీసర్ గారికి ఆల్రెడీ మేము ఈ యొక్క ప్రజెంటేషన్ ఇచ్చి ఉన్నాము. ఈ పాఠశాల యొక్క ఎలా ఏర్పడబోతున్నాయి అనేటటువంటి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఈనాడు ఈ పాఠశాలలు బలోపేతం కావడం కోసం, క్వాలిటీ ఎడ్యుకేషన్ పెంచడం కోసం, డ్రాప్ అవుట్ రేటు తగ్గించడం కోసం, గ్లోబల్ సిటిజన్గా విద్యార్థిని తీర్చిదిద్దడం కోసం ఈ యొక్క మార్పులు చేయబోతున్నాము. ఇవన్నీ కూడా ప్రతి పిల్లవాడి యొక్క తల్లిదండ్రులకు ఇవన్నీ కూడా మేము వివరించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ యొక్క అభివృద్ధిలో పాలు పంచుకోవాలి, అర్థం చేసుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి ఈ నూతన పాఠశాలలకు చేయూతనిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you అండి. Thank you.